హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ మునగాకు పెసరపప్పు కర్రీ. మునగాకు ఇలా కడిగేసి శుభ్రంగా నేను కట్ చేసుకున్నానండి చిన్న చిన్నగా కొద్దిగా. మీ ఇష్టం, మీరు కూడా కట్ చేసుకోవచ్చు. పెసరపప్పు టూ టైమ్స్ కడగాలండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. నూనె వేడెక్కాక పోపు గింజలు వేయాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి, ఉల్లిగడ్డ మాడకుండా ఉంటుంది. కారం వేయాలండి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేగాక వేసినాక ఇప్పుడు ఆకు వేసుకోవాలి మనం. ఆకు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి, పసరు వాసన పోతుంది. ఇలా ఒక టూ త్రీ టైమ్స్ మధ్యలో కలుపుతూ ఉండాలండి. నూనెలో వేగితే స్మెల్ అనేది రాదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక ఆకు ఇప్పుడు పప్పు వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి, ఉడుకుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాక ఇప్పుడు ప్లేట్ పై నీళ్ళు పోసుకోవాలండి. ఈ ప్లేట్ పై నీళ్ళు పోసుకోవాలండి. ప్లేట్ పై నీళ్ళు పోసుకున్నాక ఒక టూ మినిట్స్ తర్వాత ఆ కర్రీలోకి పోసుకొని ఉడికించుకోవాలి. పప్పు మంచిగా ఉడుకుతుంది. ఇలా నీళ్ళు వేడెక్కాక కర్రీలోకి పోసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు బాగా ఉడుకుతుందండి. ఇలా పప్పు ఉడికాక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చపాతీలోకి, టిఫిన్ బాక్స్లోకి బాగుంటుంది. మునగాకు పెసరపప్పు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.